Allu Aravind గారి చిన్న కొడుకు అలాగే అల్లు అర్జున్ గారి తమ్ముడు అల్లు శిరీష్ అందరికీ సుపరిచితమే. గౌరవం అనే మూవీతో హీరోగా పరిచయమైన అల్లు శిరీష్ ఆ తర్వాత కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఒక క్షణం, ABCD, ఊర్వశివో రాక్షసివో, బడ్డీ వంటి తదితర చిత్రాల్లో హీరోగా నటించాడు. అయితే గత ఏడాదిన్నర కాలంగా శిరీష్ అయితే మూవీస్కి కాస్త దూరంగా ఉన్నాడనే చెప్పాలి. అయితే ఈ అక్టోబర్ 1న గుడ్ news ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నాడు అల్లు శిరీష్. అల్లు శిరీష్ త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నాడు. తాను ప్రేమించిన నైనిక అనే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడట. ఒక బ్యూటిఫుల్ పోస్ట్ తో తన ఈ గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నాడు. మా తాతయ్య అల్లు రామలింగయ్య గారి జయంతి సందర్భంగా నా మనసుకు సంబంధించిన ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నైనికాతో నాకు నిశ్చితార్థం జరిగింది. కొన్నాళ్ల క్రితమే చనిపోయిన మా నానమ్మ నేను పెళ్లి చేసుకోవాలని ఎప్పుడు కోరుకునేది. ఇప్పుడు ఆమె మా మధ్య లేనప్పటికీ పైనుంచి ఆమె ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఇస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా ఒక బ్యూటిఫుల్ పోస్ట్ తో తనకు ఎంగేజ్మెంట్ జరిగిందంటూ గుడ్ news ని షేర్ చేసుకున్నాడు. కానీ తన కాబోయే భార్యను మాత్రం ఎవరికీ పరిచయం చేయలేదు. చేతిలో చెయ్యి వేసుకున్న ఒక బ్యూటిఫుల్ పిక్ ని షేర్ చేసుకున్నాడు. కానీ ఫేస్ ని రివీల్ చేయలేదు అల్లు శిరీష్. ఈ news తెలుసుకున్న నెటిజన్స్ అంతా కూడా ఈ న్యూ కపుల్ కి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.